మీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? ఎక్కడ నిజామాబాద్‌లో ఏంటి? పేరెంట్స్ బ్యాక్‌గ్రౌండ్ ఏం చేస్తుంటారు అమ్మ వాళ్ళు?
ఆ! మీకు నిజామాబాద్ అనగానే పాడి పంటలు, లేదంటే దుబాయ్‌కి వెళ్ళే వలస కూలీలు ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి గదా!
ఆ! యెస్. యెస్. అవును.
సో, ఆహ్, రెండు కూడా ఉన్నాయి. అమ్మ ఇప్- ఆహ్, ఇప్పుడు గూడా పొద్దున్న ఫోను జే- హ్మ్, ఫోను జేసినప్పుడు గూడా కూరగాయలు అమ్ముతా ఉందనమాట. సో, అమ్మ కూరగాయలు అమ్ముతారు. వ్యవసాయం కొంత భూముంది. భూమిలోనే వ్యవసాయం చేసుకొని, ఇంకా పండించుకొని మా వరకు మేము ఇది జేసుకుంటూ ఉంటాము. నాన్న కొంతకాలం మమ్మల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించినప్పుడు దుబాయ్‌కెళ్లారు.
ఓకే.
దుబాయ్‌కెళ్ళి కొంతకాలం ఉండి, ఇంకా ఆయన హెల్త్ అక్కడ బాగా ఆహ్, పాడైపోయింది.
హ్మ్.
సీరియస్ అయిపోతే ఇంక వచ్చేసిన తర్వాత ఎళ్ళలేదు. సో, ఆ రకంగా మా తండా జక్రాన్‌పల్లి తండా, జక్రాన్‌పల్లి మండల్.
హ్మ్.
సో, మా సైడంతా కూడా దాదాపుగా లంబాడీ వాళ్ళందరూ కూడా కూరగాయలు, వ్యవసాయ ఆధారితమే.
ఓకే.
ఎక్కువగా చూసుకుంటే నా వయసు పిల్లలైతే దాదాపుగా డెబ్బై శాతం దుబాయ్‌లోనే ఉన్నారు.
హ్మ్.
ఆహ్, బహుశా నేను గూడా వెళ్ళేవాడినేమో కానీ, మనకి కొంచెం ఈ పిచ్చి ఏదైతే ఉందో కవిత్వము కథ, అది సరే సంపాదన ఉండకపోవచ్చేమో గానీ, బతకొచ్చులే అన్న ధైర్యంతో ఇంకా అలాగే ఉండిపోయా.
<chuckles> హ్మ్.
లేదంటే నిజంగా నేను గూడా వెళ్ళేవాడినేమో. ఆ రకంగా ఇది మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్. నాకు ముగ్గురు తమ్- ఇద్దరు ఆహ్, తమ్ములు, నేను ఒకడిని.
హ్మ్.
మొత్తం ముగ్గురం.
సో, స్టడీస్ అంతా ఎక్కడ? ఏం చదువుకున్నారు మొత్తం?
స్టడీస్ ఆహ్, మొదట శ్రీనికేతన్ అని ఆర్మూర్‌లో నర్సరీలో వె- నన్ను జాయిన్ జేశారప్పుడు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి న- ఆహ్, శ్రీనికేతన్‌లో అయిపోయిన తర్వాత మా తండాకి దగ్గరలో అరుగుల్ అని ఒక ప్లేస్ ఉంది.
హ్మ్.
అరుగుల్లో ఆహ్, first first class, second class అక్కడ చదువుకున్న. తర్వాత థర్డ్ క్లాస్ ఏమో ధర్మారంలో కేఆర్ఆర్ ఆహ్, హై స్కూల్ అని జెప్పేసి ఇప్పుడది సోషల్ వెల్‌ఫేర్ ఏదో అయినట్టుంది. ఆ తర్వాత అక్కడి నుంచి నిజామాబాద్‌లో చైతన్య స్కూల్ ఆహ్, గవర్నమెంట్ వెల్‌ఫేర్ హాస్టల్ ఎస్టీ హాస్టల్‌లో ఉంటూ ఆహ్, అక్కడ స్కూల్‌కెళ్ళి చదువుకున్నాం.
హ్మ్. ఓకే. స్కూల్‌కెళ్ళి చదువు హ్మ్.
అప్పుడు మాకేవో గవర్నమెంట్ నుంచి బట్టలు, పెట్టే, ప్లేట్స్ అంతా వచ్చేవి.
ఆ!
అండ్ అక్కడ ఫుడ్ మాత్రం అసలు బాబోయ్! మనం సినిమాల్లో చూస్తుంటాం గదా!
హ్మ్. ఆ!
పురుగుల అన్నం అని. లిటరల్‌గా అది ఉండేది. పొద్దున్న సిక్స్‌కి అన్నం బెట్టేవాళ్ళు. ఆ సిక్స్ ఓ క్లాకే మేము మధ్యాహ్నం కోసం అన్నం పట్టుకోవాలి. అది దొడ్డు బియ్యం. దాంట్లో అప్పటికే పురుగులుంటాయి. అది మధ్యాహ్నానికి పాచిపోయేది. ఒక పప్పు, సాంబార్ ఉండేది.
హ్మ్.
సోయా సోయా మిల్క్ వేసేవాళ్ళు మాకప్పుడు. లేదంటే రాగి జావ ఉండేది పొద్దున.
ఓకే.
మళ్ళీ సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ ఫుడ్. సో, అక్కడ ఒక రెండు సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఇంకా సిక్స్త్ టూ థౌసండ్ నైన్ నుంచి టూ థౌసండ్ ఫోర్టీన్ దాకా విజయసాయి హై స్కూల్‌లోనే సిక్స్త్ నుంచి టెన్త్ దాకా అక్కడే. సిక్స్త్ చదివాను గానీ, అక్కడ చదువుతున్నప్పుడు ఇంకక్కడ పేరెంట్స్‌కి ఫోను జేసి నేను ఉండను. మీరు రా వచ్చి తీసుకెళ్ళకపోతే చచ్చిపోతాను నేనని బాగా బెదిరించా.
హ్మ్.
ఆహ్, చదువు మన వల్ల కాలా. ఇగ సరే ఇగ సరే నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం అని జెప్పేసి అన్నవాళ్ళు, ఇంక నెక్స్ట్ ఇయర్ గూడా అక్కడే జాయిన్ జేసి సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ అంతా అక్కడే. ఆహ్, కానీ ఆ టైంలో ఏమైందంటే నిజానికి ఎడ్యుకేషన్ కంటే గూడా తెలంగాణ ఆహ్, మన పోరాటం జరుగుతా ఉంది.
హ్మ్. హ్మ్. జరుగుతుంది.
ఎప్పుడు జూసినా హాలిడేస్ వచ్చేవి. సో, ఒక రకంగా హాలిడేస్, ఆ వాతావరణం మాకు 'ఆలీబాబా నలభై దొంగలు' గాని, 'విక్రమ్ బేతాళ్' కథలు ఇలా ఇవన్నీ చదువుకోవడానికి బాగా పనికొచ్చాయి.
హ్మ్.
అక్కడున్న టీచర్స్ వాళ్ళు చెప్పే కథలు మాకెప్పుడు చదువే. రోజు ట్యూషన్సే పెట్టేవాళ్ళు.
ఓకే.
రోజు ట్యూషన్స్ అది గూడా ఎక్కడ హాస్టల్‌కి వెనకాల ఆహ్, ఆహ్, హ్మ్, అంటే క్లాస్ రూమ్స్‌లో ఉంటే వీళ్ళు వచ్చి ఇది చేసేవాళ్ళని చెప్పేసి హాస్టల్‌కి వెనకాల ఒక ప్లేస్ ఉండేది.
అవును. అవునవును.
అక్కడ కూర్చోబెట్టి పొద్దున్నుంచి సాయంత్రం దాకా అసలకి భలే టైమ్ పాస్ గానీ ఆహ్, ఫైన్. నాకు ఆ రకంగా అది పనికొచ్చిందని చెప్పి.